మిత్రులందరికీ నమస్కారమండి ఓం శ్రీ మాత్రే నమ వేపజట్టును అమ్మవారి స్వరూపంగా పూజిస్తాము అమ్మ మనం కోరిన కోర్కలు తీర్చి కొంగు బంగారం చేస్తుంది ఆ బంగారు తల్లిపై ఓ పాట పాడుకుందామండి అరరే యాప చెట్టుకు వుయ్యాల ఆహా కట్టీనా మే యాప చెట్టు కువూయాలా కట్టీనా మే అమ్మ గజల ఊగాల ఆహా అరరే చె జోరుగుగాల జోరు వానలియాల అమ్మా జోరు జోరు గుగాల తల్లి జోరు వానలియాల ఇయ్యాల ఇయాల యాప చెట్టుకు ఉయ్యాల ఆహా కట్టినామే ఇయ్యాలే యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల అమ్మ గజలమ్మ ఊగాల జోరు గుగాల ఆ జోరు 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 గుగాల అమ్మ జోరు వానలియాల ఇయాల ఇయాల అర రై తెల్ల తెల్లారంగ తొలిపొద్దు పొడవంగా నీ గుడికి మేము అమ్మా అమ్మ గుడినంతా కడిగించి ఆపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మ అమ్మ మేము చల్లగుండని ఊరు పచ్చగుండని నీ నీడలోన మా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మ అమ్మ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మ అమ్మ మేము చల్లగుండని ఊరు పచ్చగుండని నీ నీడలోన అరరే యాప చెట్టుకు ఉయ్యాల ఆహా కట్టినా యాపా కులా కట్టి నా ఇలా అమ్మ గజల ఊగాల ఆ అర రే చల్ జోరుగు ఆ జోరు వానలియాల అమ్మా జోరు జోరుగు తల్లి జోరు వానలియాల ఇయాల ఇయ ఓకే ఫ్రెండ్స్ మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి షేర్ చేయండి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్ అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది ఉంటానండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్